శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శుక్లాంబరధరం. శుక్ల అంటే తెలుపు, అంబర అంటే వస్త్రం, ధరం అంటే ధరించినవాడు. గణపతి తెల్లని వస్త్రాలను ధరించినవాడు. ఈ తెలుపు రంగు స్వచ్ఛతకు, పవిత్రతకు ప్రతీక. విష్ణుం. విష్ణు అంటే సర్వవ్యాపకుడు. గణపతి కేవలం ఒక దేవత మాత్రమే కాదు, సృష్టిలోని ప్రతి అణువులోనూ నిండి ఉన్నవాడు అని ఈ పదం సూచిస్తుంది. శశివర్ణం. శశి అంటే చంద్రుడు, వర్ణం అంటే రంగు. ఆయన రంగు చంద్రుని వంటిది, ప్రశాంతంగా వెలుగుతో ఉంటుంది. చతుర్భుజం నాలుగు చేతులు కలిగినవాడు. ఈ నాలుగు చేతులు ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే పురుషార్థాలకు ప్రతీకలుగా భావిస్తారు. ప్రసన్నవదనం. ప్రసన్న అంటే ప్రశాంతమైన, వదనం అంటే ముఖం. ఆయన ముఖం ఎల్లప్పుడూ ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ధ్యాయేత్ ధ్యానం చేయాలి. సర్వవిఫ్నోపశాంతయే. సర్వ అంటే అన్ని, విఫ్న అంటే ఆటంకాలు, ఉపశాంతయే అంటే తొలగపోవడానికి. మొత్తం భావం: తెల్లని వస్త్రాలు ధరించి, అంతటా వ్యాపించి, చంద్రుని వంటి ప్రశాంతమైన రంగుతో, నాలుగు చేతులతో, ప్రసన్నమైన ముఖంతో ఉన్న ఆ గణపతిని అన్ని ఆటంకాలు తొలగపోవడానికి నేను ధ్యానించుచున్నాను. ఇది శుభకార్యం ప్రారంభించే ముందు పఠించే ఒక ప్రాథమిక శ్లోకం.